ram charan శంకర్ కాంబినేషన్ లో దిల్ రాజు నిర్మిస్తున్న pan India movie R C fifteen working title తో సెట్స్ పైన ఉన్న విషయం తెలిసిందే. ఈ చిత్రానికి సర్కారోడు అనే టైటిల్ పరిశీలనలో ఉందనే టాక్ వినిపిస్తోంది. నిజాయితీపరుడైన యువ ఐఏఎస్ అధికారిగా ram charan క్యారెక్టర్ ని ఇంట్రొడ్యూస్ చేయనున్నారట. రాష్ట్ర ఎన్నికల అధికారిగా ఎన్నికల్లోని అవినీతిని నిరోధించే ప్రయత్నం చేయటం, ఈ క్రమంలో ముఖ్యమంత్రిపై తిరుగుబాటు చేయటం ప్రధాన ఇతివృత్తం అని తెలుస్తోంది. ద్వితీయార్థంలో ఎన్నికల్లో పోటీ చేసి ముఖ్యమంత్రి కావటం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం అనే కథాంశాన్ని ఎంచుకున్నారట. నాన్ థియేట్రికల్ రైట్స్ రెండు వందల కోట్లకు అమ్ముడుపోయాయనే వార్తలు ట్రేడ్ వర్గాలను విస్మయపరుస్తున్నాయి. ఈ చిత్రాన్ని భారీ లాభాల దిశగా మలచడానికి నిర్మాత దిల్ రాజు పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నాడు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సినిమా పరిశ్రమ కోసం ఇచ్చిన జీవోలోని అంశాలను అనుకూలంగా మలుచుకుంటున్నాడు Dil Raju. Hero, chief technicians remuneration కాకుండా సినిమా నిర్మాణానికి వంద కోట్లు వెచ్చించిన సినిమాలకు పది రోజుల పాటు అదనపు షోలు, అదనపు టికెట్ రేట్లకి అనుమతి ఇచ్చింది ప్రభుత్వం. ఇరవై శాతం షూటింగ్ ని ఆంధ్రప్రదేశ్ లొకేషన్లలో చేయాలని సర్కార్ రూల్ చెప్తోంది. యాదృచ్ఛికంగా ఈ చిత్రం ఇప్పటికే రెండు షెడ్యూళ్లను ఏపీలోనే పూర్తి చేసుకుంది. సుమారు ఇరవై శాతం షూటింగ్ పూర్తయిందని తెలుస్తోంది. ఇంకే సర్కారు రూలు సర్కారోడికి బానే కలిసొస్తుందన్నమాట అంటున్నారు సినీ క్రిటిక్స్.